నడక ఆరోగ్యానికి ఎంతో మంచిదని ప్రతి ఒక్కరూ నడుస్తూ తోటి వారిని నడిపించాలని వాకర్స్ ఇంటర్నేషనల్ గవర్నర్ శ్రీనివాసాచారి తెలిపారు. Walkers Club of Greater Dilsukh Nagar installation కార్యక్రమం సరూర్ నగర్ డివిజన్ హుడా కాంప్లెక్స్ లోని సీనియర్ సిటిజన్స్ భవన్లో జరిగింది. ఈ సందర్భంగా వాకర్స్ క్లబ్ నూతన అధ్యక్షుడిగా దాచేపల్లి శ్రీనివాస్ గుప్తా, ప్రధాన కార్యదర్శిగా చోలేటి ఆనంద్, కోశాధికారిగా నరసింహను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. క్లబ్ పూర్వ అధ్యక్షులు జగిని శ్రీనివాస్ గుప్తా నుండి నూతన అధ్యక్షులు దాచేపల్లి శ్రీనివాస్ గుప్తా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా గవర్నర్ శ్రీనివాసాచారి మాట్లాడుతూ Walkers Club of Greater Dilsukh Nagar ఆధ్వర్యంలో మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, ఇలాగే వారి సేవలను కొనసాగించాలని అన్నారు. నూతన అధ్యక్షులు దాచేపల్లి శ్రీనివాస్ గుప్తా మాట్లాడారు. తనకు అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన గవర్నర్ శ్రీనివాసాచారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నాకు అప్పగించిన బాధ్యతలను సరిగ్గా నిర్వహిస్తూ సంఘానికి మంచి పేరు తీసుకుని వస్తానని అన్నారు.
Dachepalli Srinivas Walkers Club of Greater Dilsukh Nagar అధ్యక్షునిగా మా సభ్యులందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నాకు సహాయ జనరల్ సెక్రటరీగా చొల్లేటి ఆనంద్ గారు మరియు కోశాధికారిగా పారేపల్లి నరసింహ గారు, మా డిస్ట్రిక్ట్ గవర్నర్ అయినటువంటి వై శ్రీనివాసాచారి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దాని ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ క్లబ్బుల అధ్యక్షులు మరియు గవర్నర్లు, కాబోయే గవర్నర్లు వచ్చే విచ్చేసినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి యొక్క మా క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి. దానికి మనం చేయవలసిన కార్యక్రమాలు అన్నీ చేస్తూ అందరినీ అవేర్ చేస్తూ మనం ముందుకు తీసుకెళ్ళాలి, నడవాలి, నడిపించాలి అనే ఒక నినాదంతో, ఒక ఉత్సాహంతో మనము మెడికల్ క్యాంపులు అనుకోండి, తర్వాత బ్లడ్ డొనేషన్స్, ఇలాంటి రిలీవింగ్ హంగర్, బర్త్డేలు, మ్యారేజ్లు అన్నీ రకరకాల సేవా సంస్థ సేవా కార్యక్రమాన్ని చేసుకుంటూ తప్పకుండా మేము ఈ సంవత్సరంలో ముందుకెళ్తామని వీరికి హామీ ఇస్తూ మేము మా సభ్యులందరి సహకారం, గోల్డెన్ టీం సహకారం కూడా మాకు ఉంటుంది అని.
బ్లడ్ డొనేషన్స్ కానీ, రిలీవింగ్ హంగర్.